Hi viewers, welcome to Dr Facts. నేను మీ Dr.Srinath. రీసెంట్గా ఒక చిన్న కేసు గురించి మనం మాట్లాడుకుందాం. నా దగ్గరికి మొన్న ఒక స్కూల్ ప్రిన్సిపల్ గారు వచ్చారు. ఆయనకు ఒక 10 ఏళ్ల నుంచి స్కిన్ Elergy ఉంది. ఆ స్కిన్ Elergy చాలామంది డాక్టర్లు తిరిగారు, తగ్గట్లేదన్నారు. హోమియోపతి వాడానండి, ఆయుర్వేదం వాడాను, స్కిన్ డాక్టర్ దగ్గర వెళ్ళాను, లేజర్ థెరపీలు కూడా చేశాను, తగ్గట్లేదు అన్నారు. సార్ మీ ప్రొఫెషన్ ఏంటండి అంటే చెప్పారు, నేను స్కూల్లో ప్రిన్సిపల్గా చేస్తాను. ఎన్నేళ్ళుగా చేస్తున్నారు? 20 ఏళ్ళుగా ప్రిన్సిపల్గా చేస్తున్నారు. ఓకే రైట్, మరి ఎందుకు తగ్గట్లేదు అని నేను కూడా హోమియోపతి మందులు పెట్టాను. 2 నెలలైంది, 3 నెలలైంది, పెద్దగా మార్పు రాలేదు. అప్పుడు ఇక హోమియోపతిలో ఒక డీప్ విశ్లేషణ ఉంటుంది, దీన్ని కేస్ టేకింగ్ అంటాము. కేస్ టేకింగ్ అనే పద్ధతి. దీంట్లో ఆకలి, నిద్ర, చెమట్లు ఎక్కువగా పడతాయా, అలాగే ఫ్యామిలీ హిస్టరీ, గతంలో ఇతర ఆరోగ్య సమస్యలు, వృత్తిరీత్యా ఏమైనా ఇబ్బందులు కలిగాయా, ఇలాంటి అన్నీ, అలాగే తను ఉంటున్న వాతావరణము, ఫ్యామిలీకి సంబంధించిన అంశాలు, సిబ్లింగ్స్కి ఎవరికైనా, తన తోబుట్టువులకి ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉందా, ఇలాంటి అన్నీ కూడా విశ్లేషణ చేసి అనలైజ్ చేసి అడుగుతూ వచ్చాను. ఇలా అడుగుతూ అడుగుతూ ఉన్న క్రమంలో అతను ఒక మాట అన్నాడు. బీయింగ్ ఏ ప్రిన్సిపల్ అతను ఒక మాట అన్నది ఏంటంటే, నేను ఏదైనా కూడా సిస్టమేటిక్ అండి. పిల్లలు 9ంటికి మీటింగ్ అంటే టీచర్స్ అందరూ 8:40కే ఉండాలి అక్కడ, 8:40కు ప్రేయర్ గ్రౌండ్లో ఉండాలి, 9ంటికల్లా పిల్లలు ఉండాలి. నేను దేన్నైనా సహిస్తాను, కానీ ఇంటాలరెన్స్ దేనికి ఉంటానంటే సిస్టమేటిక్గా లేకపోతే నాకు ఓపిక ఉండదు. ఏదైనా సిస్టమేటిక్గా ఉండాలి. వస్తువు ఎక్కడి నుంచి తీసామో అక్కడే పెట్టాలి. 9ంటికి ప్రేయర్కి రావాలంటే 9ంటికి రావాల్సిందే. అలా అన్ని సిస్టమేటిక్నెస్ ఇది ఉందండి నాకు. అది నా వృత్తిరీత్యా వచ్చిందో తెలియదు కానీ నా ప్రొఫెషన్లో నాకు ఇది అలవాటు అయిపోయిందండి. ఒక్కవేళ ఎవరైనా తేడా వచ్చిందనుకోండి నేను తట్టుకోలేనండి, కోపం వచ్చేస్తుంది, విపరీతమైన కోపం వచ్చేస్తుందండి. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వ్యక్తి కూడా కోపం వస్తుంది అని చెప్పాడు. ఇదండి కీ పాయింట్ అంటే ఇది. ఈ పాయింట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని నేను ఇప్పుడు మీకు చెప్పబోయే రెమెడీని అతనికి ఇచ్చాను. మిరాక్యులస్లీ 10-15 రోజుల నుంచి 10 ఏళ్ల నుంచి ఉండేటువంటి చర్మ సమస్య చిన్నగా తగ్గుముఖం పట్టడం మొదలైంది. ఇప్పుడు ఆ మెడిసిన్ పేరు చెప్తాను వినండి. ఆ మెడిసిన్ పేరు beech flower, BEECH, beech అనేటువంటి ఫ్లవర్. ఈ ఫ్లవర్ అండి అద్భుతంగా పనిచేసింది అతనికి. ఈ మొక్క, ఈ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్, ఈ ఫ్లవర్ ఎక్స్ట్రాక్ట్ ఇచ్చే కారణమే ఈ స్వభావాన్ని బేస్ చేసుకొని ఇచ్చే వ్యక్తులకు, అంటే ఓపిక తక్కువగా ఉండి, ఇంటాలరెన్స్ ఉండి, ప్రతిదీ సిస్టమేటిక్గా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిలిటరీలో కానీ పోలీస్ మెన్ కానివ్వండి, హైలీ సిస్టమేటిక్గా ఉంటారు. అలా సిస్టమేటిక్గా ఉంటూ ఏవైనా సమస్యలతో, ఏవైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండేటువంటి వ్యక్తులకు మెడిసిన్ ఏవి వాడినా పర్వాలేదు, హోమియోపతి మందులు వాడినా, ఇంగ్లీష్ మందులు వాడినా, ఇంకోటి వాడినా నష్టం లేదు. ఆ మందులు వాడుతూ ఇది సపోర్టివ్గా ఫ్లవర్ రెమెడీ తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మన సమస్య తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా ఇది తొందరగా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. సో ఇంత సిస్టమేటిక్నెస్ ఉండేటువంటి వ్యక్తులకు ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఈ బీచ్ మందు అనేది బాగా పనిచేస్తుంది. వాళ్ళు ఏ మందులు వాడినా కూడా దాంతో పాటుగా హోమియోపతిలో ఈ బీచ్ ఫ్లవర్ అనేటువంటి మెడిసిన్ వాడండి. ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. అలాగే మానసికంగా ఏమైనా ఈ తత్వాన్ని కొంచెం మారుస్తూ నిదానంగా, ఓపికగా, కాన్ఫిడెన్స్ని పెంచేందుకు, పేషెన్స్ని పెంచేందుకు, అంటే ఓపికను పెంచేందుకు కూడా ఈ మందు హెల్ప్ అవుతుంది. ఇది బీచ్ ఫ్లవర్ రెమెడీ యొక్క ప్రాముఖ్యత అండి. ఇలాంటి సమస్య మీలో కానీ మీ పరిచయస్తులో కానీ ఎవరికి ఉన్నా కూడా ఈ వీడియోను షేర్ చేయండి. హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. ఆర్సెనికం ఆల్బమ్ అనేటువంటి మెడిసిన్ కావచ్చు, రస్టాక్స్ అనే మెడిసిన్ కానివ్వండి. ఈ మెడిసిన్స్తో పాటుగా ఒకవేళ వాడుతున్నట్లయితే ఈ మెడిసిన్స్తో పాటుగా కూడా ఈ ఫ్లవర్ రెమెడీ వాడుకోవచ్చు. ఫ్లవర్ రెమెడీస్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, తత్వాన్ని కూడా తగ్గిస్తాయి, మానసికమైన ఆలోచనలు క్షోభల్ని కూడా తగ్గిస్తాయి. ఆ విధంగా మంచి రెమెడీ మీ బీచ్ రెమెడీ. సో దీన్ని సరైన పద్ధతిలో వాడుకోండి, ఇబ్బందులు కలగకుండా చూసుకోండి. రైట్ అండి, ఇది ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి ఫ్లవర్ రెమెడీతో మనం ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.